చాలామంది ఏమనుకుంటుంటారంటే నెగటివ్ థింకింగ్ లాంటివి ప్రతికూల ఆలోచనలు కేవలం మనసుకే ఇబ్బంది పడతాయి, మిగతా వాటికి ఏ ప్రాబ్లం లేదనుకుంటారు. నెగటివ్ ఎమోషన్స్ కానీ నెగటివ్ థింకింగ్ కానీ మీ మనస్సుని ఒక్కటే పట్టుకుని ఇబ్బంది పెడుతుంది కాదండి. బాడీలోని ప్రతి అవయవాన్ని man sixty five, chicken sixty five, chicken Manchuria, veg Manchuria లాగా మ్యాన్ సిక్స్టీ ఫైవ్ లాగా చేసి పడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కోపం వచ్చిందనుకోండి, లివర్ సిక్స్టీ ఫైవ్ అయిపోతుంది అనమాట, లివర్ పాడైపోతుంది అనమాట. బాగా బాధపడ్డారనుకోండి, కడుపులో గ్యాస్లో స్టార్ట్ అయిపోతుంది అనమాట. గ్యాస్ ఆటోమేటిక్గా మీకు గ్యాస్ ప్రాబ్లం వచ్చేస్తుందండి. దుఃఖానికి గురైపోయి నెగిటివ్ థింకింగ్ తోటి ఆదుర్దకు గురయ్యారనుకోండి, గుండె దడు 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 దడు. ఏదైనా విషయంలో అనవసరంగా ఇచ్చేసారనుకోండి, ఫ్రస్ట్రేషన్కు గురయ్యారనుకోండి, లంగ్ ఎఫెక్ట్ అయిపోతుంది. అంచేత నెగిటివ్ థింకింగ్ లేదనుకుంటే నెగిటివ్ ఎమోషన్స్ వల్ల మనసు దిగులుగా ఉంటుంది, బాధగా ఉంటుంది, మరొకటి ఉంటుంది అనుకుంటున్నారు. దాని యొక్క కాన్సిక్వెన్సెస్ అన్నింటిలో శరీరంలో ఒక భాగాన్ని liver sixty five, lung sixty five, mutton Manchuria లేక మ్యాన్ మంచూరియా. ఒక ఎమోషన్ వస్తే కడుపులో ఎసిడిటీలో వస్తుంది, ఇంకొక ఎమోషన్ వస్తే హార్ట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకొక ఎమోషన్ వస్తే ఊపిరి అనిపిస్తుంది, ఇంకో కోపం అనే ఎమోషన్ వస్తే లివర్ తుక్కు అయిపోతుంది, లివర్ అంతా కూడా పాడైపోయిందంటే మీకు డయాబెటీస్ వస్తుంది, లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్ చాలా వచ్చేస్తాయి. అంచేత ప్రతికూల ఆలోచనల వల్ల నువ్వు వెనకబడిపోతావు. నెగిటివ్ థింకింగ్తో నెట్టేటి మునితో నేను చాలాసార్లు చెప్పాను కదా, ఒకటి నువ్వు నెట్టేటి మునితావు, నీ సక్సెస్ రేటు తగ్గుతుంది, నీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గుతుంది, నువ్వు అందరితో ఈజీగా కలవలేవు, అందరితోటి గొడవలో లేదంటే తగాదాలో లేదా భయాలో లేదా ఆందోళనలో నువ్వు ఎంత బాగా ఉండాలో అంత బాగా నువ్వు ఉండలేవు. రెండోది, నెగిటివ్ థింకింగ్ ఉండడం వల్ల నువ్వు మనశ్శాంతి కరువు అవుతుంది, సరైన నిద్ర, సరైన ఆనందం, సరైన సంతోషం, సరైన ఇది ఉండదు అనమాట. ఈశ్వరు మన మనుషులు ఉంటే దేశం ఆగిపోతే అలా ఉంటాం. అవన్నీ psychological and also career related and also success related and also relationship బంధాలు అనుబంధాలు కూడా చెడతాయండి నెగిటివ్ థింకింగ్ నెగిటివ్ ఎమోషన్స్లో ఉన్నప్పుడు. మొక్కలో రంగు రుచి చిక్కదనం కూడా ఉండదు. ఇవేవి కాకుండా ఫిజికల్ అనారోగ్యం అనేది పూర్తిగా పాడైపోతుంది అనమాట నెగిటివ్ ఎమోషన్స్ ఉండడం వల్ల.
కిడ్నీ ప్రాబ్లమ్స్ కావచ్చు, liver problems, gastric related problems, కడుపుల మంట, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఎసిడిటీలు, అండ్ ఆల్సో హార్ట్ మాట మాటికి పంపింగ్ heart related problems, B P related problems, మీరు బీపీ అయిపోతారనమాట. అండ్ ఆల్సో మనసు బాగాలేనప్పుడు ఏమవుతుందండి, లంగ్ టైట్ అయిపోతుంది. కాబట్టి లంగ్ సంబంధించిన ఇష్యూస్, ఆస్మా అంటే ఆస్మా పెరుగుతుంది, చెస్ట్ టైట్గా ఫీల్ అవుతారు. ఇవన్నీ ఎమోషన్స్ ఎక్కువైనప్పుడల్లా మనసు పండి పిండేసినట్టు అనిపిస్తుంది, ఉదయం పిండేసినట్టు అనిపిస్తుంది అని గుండె పట్టుకుని హార్ట్ దగ్గర ఎక్కువ పెయిన్గా భారంగా ఫీల్ అవుతారు. అండ్ ఆల్సో కడుపు ఎప్పుడు కూడా బటర్ఫ్లైస్ అంటారు కదా, కడుపులో అలా బటర్ఫ్లైస్ వెళ్తూనే ఉంటాయి. ఇవన్నిటికీ కారణం ఎక్కడో ఉందని అనుకుంటున్నారా? కాదండి, ఇక్కడ ఉంది. నీ నెగిటివ్ ఆలోచనలు మార్చుకుని పాజిటివ్గా మార్చుకోవడం. నెగిటివ్ ఎమోషన్స్ అంటే కోపం, ద్వేష, పగ, నెగిటివ్గా ఫీల్ అవ్వడాలు, అసూయ, ఫ్రస్ట్రేషన్, ఈ ఆల్ నెగిటివ్ ఎమోషన్స్ అనేవి నీలో శారీరక సమస్యలు వస్తాయి, కెరీర్లో వెనకబడేటట్టు చేస్తాయి, నువ్వు బాగుండవండి. దాని క్వైట్ ఆపోజిట్ ఏంటంటే పాజిటివ్ ఎమోషన్స్, ప్రేమ, ఆత్మీయత, అనురాగం, హ్యాపీనెస్, ఆశావాద దృక్పథం, ఆప్టిమిజం. పెసిమిజం అంటే మళ్ళీ వెనకబడిపోతాం, నిరాశవాదం. ఆప్టిమిజం అంటే దూసుకుపోతాం. ఆత్మీయత, అనురాగం, ఆనందం, సంతోషం ఉన్నప్పుడు నీ పాజిటివ్ ఎమోషన్స్ శరీరంలో పాజిటివ్నెస్ క్రియేట్ చేస్తాయి. నెగిటివ్ ఎమోషన్స్ నీ శరీరంలో జబ్బులకు కారణం అవుతాయి. ఇంకా దళాలలో కూడా బుక్ రాశాడండి, కన్స్ట్రక్టివ్ ఎమోషన్స్, డిస్ట్రక్టివ్ ఎమోషన్స్ లాగా. కన్స్ట్రక్టివ్ ఎమోషన్స్ అన్ని ఆరోగ్యం, డిస్ట్రక్టివ్ ఎమోషన్స్ అన్ని అనారోగ్యం. కాబట్టి పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ అనేది మనసు ఒకటిగా కాదండి. పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ అనేది శరీరానికి కూడా అవసరం. పాజిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్ అనేది క్వాలిటీ ఆఫ్ లైఫ్కి లింక్ అయి ఉంటాయి. సో పాజిటివ్ ఎమోషన్స్ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆత్మీయత అనురాగం అనురాగం ఉంటారు. బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ఆత్మీయత జీసస్ క్రైస్ట్ నిజం. I'm not talking about Christians, I'm talking about Jesus Christ. చెప్పిన భావం కరుణ, ఆత్మీయత, అనురాగం, బుద్ధుడు చెప్పిన నీతులు. So Buddha mind, Buddha body, Buddha mind, Buddha body, Buddha mind, Buddha body. బుద్ధుడి యొక్క ప్రవచనాల్లో మైండ్ఫుల్నెస్ అనేది, మనసులో పాజిటివ్ విత్తనాలు నాటడం అనేది నేర్చుకుంటే నీ బుద్ధ మైండ్ తోటి బుద్ధ బాడీ ఏర్పడుతుంది అనమాట. శరీరం ఆరోగ్యంగా మారుతుంది. That is called Jainism, that is called Vipassana meditation, that is called Buddhist life style.
సో కన్స్ట్రక్టివ్ ఎమోషన్స్ వల్ల ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడలేదు. ఉద్వేగాలు పాజిటివ్గా ఉంటే శరీరంలో ఆరోగ్యం ఉంటుంది. ఉద్వేగాలు నెగిటివ్గా ఉంటే నీ శరీరంలో నువ్వు మాటి మాటికి డాక్టర్ దగ్గరికి వెళ్తూ మాటి మాటికి మందులు వాడుతున్నవి ఏవైతున్నాయో అవన్నీ కూడా నువ్వు నీ ఆలోచనలు, నీ ఎమోషన్స్, నీ ఫీలింగ్స్ వాటి వల్ల వచ్చినవే. ఆత్మీయత అనురాగాలు పెంచుకోండి, ప్రేమతత్వాన్ని పెంచుకోండి, సహకార భావన పెంచుకోండి, సహాయం భావన పెంచుకోండి. నెగిటివ్ థింకింగ్ వదిలేసి పాజిటివ్ థింకింగ్ రావాలండి. ఆప్టిమిజం డెవలప్ చేసుకోండి, ఆశావాదం, హోప్ని ఎప్పుడు మర్చిపోద్దు. ఎవరిని ద్వేషించద్దు, ఎవరి మీద కుట్రలు పడద్దు, ఎవరిని కూడా పగ పట్టద్దు, నిన్ను నువ్వు కూడా తిట్టుకోద్దు, ఎదురుని కూడా తిట్టద్దండి. జరిగింది ఏదో జరిగింది అంత మంచిదని మీరు పాజిటివ్గా ఉండడం మొదలెట్టండి. వాడు అలా అంటుంటే నేను అలా ఉంటానంటే వాడు అలా అన్నాడు కదా, నువ్వు స్పందనలు మార్చుకో. ఇక్కడి నుంచి.